జై వాసవి, జై వాసవి. భోజనం చేసేవాళ్ళు కూడా జై వాసవి. ఆలస్యమైనందుకు ఆకలేస్తున్నది, పర్వాలేదు, అక్కడ ఉండైనా సరే మనం మాట్లాడే నాలుగు మాటలు మీరు విని దానికి ఇన్స్పైర్ అవుతారని కోరుకుంటూ, గాజుల రామారం అంటే నాకు కొంచెం ఎక్కువ ఇష్టం అనుకోవాలి. ఎందుకంటే కార్పొరేషన్ చైర్మన్గా నేను ప్రమాణ స్వీకారం చేయగానే ఎంబడే వాసవి మాత దేవాలయం కోసం, గుడి కోసం వాళ్ళు పడుతున్నటువంటి తాపత్రయము, ప్రయత్నము చూసి నేను ఆ రోజు అమ్మవారి జయంతి ఉత్సవాల కార్యక్రమంలో పాల్గొన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి గాజుల రామారం ఏ కార్యక్రమంలోనైనా నాకు అవకాశం కలిగింది అని అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్య బిడ్డలు నాకు ఇస్తున్నటువంటి గౌరవం అని అనుకోండి, ప్రేమ అని అనుకోండి, అంతకు మించి మన కార్పొరేటర్ గారు సొంత సోదరిగా భావించి మరి వారు నాకు ఇచ్చినటువంటి ప్రేమ అభిమానాన్ని నేను నిజంగానే ముగ్ధురాలయ్యాను. మరి ఈనాటి గాజుల రామారం అంటే ఒక జిల్లా ప్రమాణ స్వీకారంలా ఈరోజు ఎంతో చక్కని కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా స్వాగతంగా పలికినటువంటి మా మహిళా సోదరిమణులు మరి ఇంత చక్కగా ఒక చిన్న బస్తీ సంఘంలో నిర్వహించేటటువంటి ప్రమాణ స్వీకారానికి ఇంత ఘనంగా ఏర్పాటు చేస్తారని కూడా నేను ఊహించలేదు. అంటే కొత్త రక్తానికి అవకాశం ఇచ్చి యువతకు అవకాశం ఇస్తే, ఇందాక శ్రీనివాస్ సోదరుడు చెప్పినట్టు ఏ దాంట్లోనైనా దూసుకుపోతాం, మేము ఎవరికైనా ధీటుగా పనిచేస్తామని నిరూపించినటువంటి గాజుల రామారం ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా నమసుమాంజలు తెలియజేస్తూ, మరి ఈనాటి ఈ కార్యక్రమానికి చందా నాగభూషణం గారు అధ్యక్షత వహించి ప్రమాణ స్వీకారం చేయించారు. వారు నిజంగా వారి ఆశీర్వాదం ఉంటే పెద్ద స్థాయికి వెళ్తారు అని అనడానికి నిదర్శనం నేనే. వారి చేత ప్రమాణ స్వీకారం చేయించుకున్న నేను ఈరోజు ఒక రాష్ట్రానికి, అది కూడా మన తొలి కార్పొరేషన్ చైర్పర్సన్గా, తొలి మహిళగా నేను ఉండడం అనేది నా అదృష్టం. వారి చేతుల మీదుగా జిల్లా అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నందుకు వారి ఆశీర్వాదం ఎంతో కొంత నా మీద ఉన్నదని వారికి కూడా నమసుమాంజలు తెలియజేస్తూ, మరి 3 సార్లు కాదు 4 సార్లు కార్పొరేటర్ని నేనని మరి ఇందాక సోదరుడితో మాట్లాడుతున్నప్పుడు చెప్తుంటే చాలా ఆనందం వేసింది. ఒక్కసారి గెలిచినాకనే రెండోసారి మళ్ళీ పోటీ చేయాలంటే ప్రజల్లో ఏమైనా నెగిటివిటీ ఉందని భయపడేటటువంటి సో ఇప్పుడున్నటువంటి కాలంలో మరి 4 సార్లు ఎదురు లేక తిరుగు లేక గెలిచినటువంటి సోదరులు మరి రావుల శేషగిరి గారు. అంటే శేషగిరి అంటే మనకు తెలుసు, ఏడు కొండల స్వామి కొండల్లో ఒక కొండ శేషగిరి. అలా మరి ఆర్యవైశ్యులు హక్కున చేర్చుకొని నాకు మొదటి సమావేశంతో ఆశీర్వాదం ఇచ్చారు అని చెప్పినటువంటి సోదరుడు నిజంగానే మరి ఈనాటి అసలుకి తొలత ప్రమాణ స్వీకారం కదన్నా, అందరికీ తెలుసు. కొత్త సంఘం ఇది. కొత్త సంఘంలో కార్యక్రమం ఎలా చేయాలో కూడా తెలియదు వాళ్ళకి. అయినా కానీ చాలా చక్కగా ప్రోటోకాల్ ప్రకారం అన్ని చాలా చక్కగా నిర్వహించారు. మీతో పాటు ప్రయాణం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈరోజు అన్నీ తెలుసుకున్నారని నేను భావిస్తున్నాను. మరి అలాగే ఉప్పల శ్రీనివాస్ గారు మరి ఐవీఎఫ్ అధ్యక్షుడిగా, మాజీ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఎంతో సమాజ సేవలో ఉన్నటువంటి ఉప్పల శ్రీనివాస్ గారికి కూడా నమసుమాంజలు తెలియజేస్తూ, అలాగే జిల్లా అధ్యక్షులు వెల్లె రమేష్ గారు, అలాగే నగేష్ గారు, వేదిక మీద చాలా మంది ఉన్నారు, ఉప్పల శేఖర్ గారు, అలాగే నాగభూషణం అన్న అయిపోయింది కదా, అనిల్ బాబు గారు, ప్రవీణ్ గారు. మరి టెంపుల్ జగద్గిరిగుట్ట టెంపుల్ దేవాలయానికి సోదరా భయపడొద్దు, ప్రకాష్ అన్న కూడా మాజీ అధ్యక్షులు ప్రకాష్ అన్న జగద్గిరిగుట్ట దేవాలయం కన్యకా పరమేశ్వరి దేవాలయానికి కూడా హైడ్రా నోటీస్ వచ్చిందని కొంచెం భయ ఆందోళనతో ఉన్నారు. అలాంటిది ఏమీ జరగదు, దేవాలయాల జోలికి ఎవరు రారని మీకు గంటా పదంగా చెప్తున్నాను. దేవాలయం నిర్మాణం చేసిండ్రు, అక్కడ మరి పూజలు జరుగుతున్నాయి ఎన్నో సంవత్సరాలుగా. పెద్ద అమ్మవారి అంటే అక్కడ ఉన్నటువంటి అమ్మవారి విగ్రహం చాలా పెద్దది, పవర్ఫుల్ విగ్రహము, ఎవరు జోలికి రారు అని మీరు మనశ్శాంతిగా ఉండాలని ప్రకాష్ అన్నకు కానీ, మరి ప్రవీణ్కి కానీ, అలాగే రమేష్ అన్నకు కానీ అందరికీ నేను తెలియజేస్తున్నా, దేవాలయాల జోలికి ఎవరు రారు, దయచేసి మీరు భయపడకండి. అలాగే దారం సతీష్ సోదరుడు, వీళ్ళందరూ కూడా నన్ను ఎప్పుడూ అభిమానించి నాతో పాటు ఎంతో కొంత జర్నీ చేసిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా నమసుమాంజలు తెలియజేస్తూ చాలా మంది ఉన్నారు. శ్రీనివాస్ గారు, ప్రసాద్ గారు, ఇంద్రసేనారెడ్డి కాదు ఇంద్రసేన గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. ఇందాకనే మరి మన ముఖ్య అతిథిలో భాగమైనటువంటి కూనా శ్రీశైలం గౌడ్ గారు కూడా వచ్చిపోయారట, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రమాణ స్వీకారం, మొదటి ప్రమాణ స్వీకారం చరిత్రలో నిలబడిపోయేటి ఆర్యవైశ్య సంఘానికి, మరి గాజుల రామారం బస్తీ సంఘంలో చరిత్రలో నిలబడిపోయేటటువంటి ఒక ఘట్టం పూర్తి చేసుకున్నటువంటి మరి సోదరుడు డైనమిక్ లీడర్స్నే మీరు పెట్టుకున్నారు. చాలా ఆనందం వేసింది. ఈ టీం నాకు ముందు నుంచే పరిచయం కాబట్టి వారి గురించి ఎంత ఎంత చెప్పినా తక్కువనే. కష్టపడి దేవాలయ నిర్మాణం కోసం ఫైట్ చేస్తున్నటువంటి మీ టీముకి అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండబట్టే మరో సంఘాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని అందరితో మరి ఆర్యవైశ్యులందరితో కలిసికట్టుగా ఉండాలని ఒక సంఘం అవసరమని మరి ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి మరి సంఘానికి అధ్యక్షుడిగా సోమిశెట్టి పవన్ గుప్తా గారు, అలాగే general secretary, first secretary Devarisetti Jagadish సోదరుడు, అలాగే మద్దిరాజు శేఖర్ గుప్తా వర్కింగ్ ప్రెసిడెంట్ గా అధ్యక్షుడు లేని సమయంలో తన వంతు భాగస్వామ్యం అందించడానికి శేఖర్ గుప్తా సోదరుడు, అలాగే ప్రభాకర్ గురించి అయితే చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా, అలాగే మాల్యాల లక్ష్మణ్ గుప్తా ఆయనేమో ఆర్గనైజింగ్ అండ్ పిఆర్ఓ, ఈయనేమో ఆర్గనైజింగ్ సెక్రటరీగా మరి పెద్ద పెద్ద పదవుల్ని మీరు తీసుకున్నారు. చేవూరి సంతోష్ గుప్తా గారు అలాగే ట్రెజరర్ గారు, IT and media. Bachu Vamsi Gupta vice president గారు, Dontula Harshan Gupta general secretary 2 1 2 working president, ఇద్దరిద్దరు ఉన్నారా? తాటి చంద్రశేఖర్ గుప్తా వైస్ ప్రెసిడెంట్ గారు. మరి ఈ సంస్థకి మీరే కాకుండా మా కొంత లోటు ఉంది. మా మహిళా సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేయలేదు కానీ వారు మీతో పని చేయించుకోవాలని మాత్రం బాగా నిర్ణయం తీసుకున్నారు. అమ్మవారి దేవాలయం ఉంది కాబట్టి మహిళలు కావాలి సంఘానికి అని నిర్ణయం తీసుకున్నారు. అతి త్వరలో మహిళా విభాగం కూడా ఏర్పాటు చేయాలని మరి అధ్యక్షుని సతీమణి ప్రియాంక ఎంతో సహకరిస్తే గానీ ఈ స్థాయికి తన ఇంట్లో సహకరించాలి. ఇంట్లో ప్రశాంతత ఉంటే ఏదైనా సాధిస్తాము అనే దానికి పవన్ కుమార్ నిదర్శనం. వారి పక్కనే కూర్చున్నటువంటి మాతృమూర్తుల ఆశీర్వాదంతో ఈరోజు అక్క మీరిద్దరు కూడా ఆశీర్వచనం ఇచ్చారు. అసలు నిజంగా మీరు మాట్లాడుతుంటే ఒక పెద్ద పొలిటీషియన్ అవుతారేమో అనిపిస్తుంది. రాబోయే కాలంలో అమ్మకి ఏదైనా అవకాశం వస్తే తప్పకుండా అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ మరి అలాగే గీత, కవిత, మమత, కళావతి, మనీషా, జాన్వి, మంజు, రచిత యంగ్ అండ్ డైనమిక్ మహిళా విభాగ్ మాత్రమే మహిళా విభాగ్కి పేర్లు పెట్టాలి త్వరలో అని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక వాస్తవానికి వస్తే మరి గాజుల రామారంలో అసలు సంఘం అనే ప్రసక్తి కన్నా ముందు ఆర్యవైశ్య దేవత కులదైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నిర్మాణం అని ఒక సంకల్పం తీసుకున్నటువంటి ఈ టీం మొత్తం వాళ్ళే ఈరోజు ఒక సంఘంగా ఏర్పాటు చేసుకొని మరి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అని అంటే అమ్మవారి ఆశీస్సులే. ఆ దేవాలయం మొదటి రోజు నుంచి మరి లాస్ట్ టైం 2 years back నేను వచ్చినప్పుడు అమ్మవారి జయంతి ఉత్సవాలకు వచ్చినప్పుడు వాళ్ళు ఒక చోట అమ్మవారిని పెట్టి నన్ను ఆహ్వానించారు. ఆ రోజే కార్పొరేటర్ అన్నగారు అయినటువంటి వారికి నేను అడగడం జరిగింది, తొందరలో స్థలం ఇస్తే మా వాళ్ళు దేవాలయం కట్టుకుంటారు అన్నాను. అక్కడే అదే స్థలం, అదే ప్లేస్లో నేను వీళ్ళకి స్థలం చూసుకోమనండి, నేను ఇమీడియట్గా దానికి సహకరిస్తానని సోదరులు. ఎందుకంటే ప్రపంచంలోనే ఏ కులానికి కూడా కులదేవత లేదు, కేవలం ఆర్యవైశ్యులకు మాత్రమే వాసవి కన్యకా పరమేశ్వరి దేవత కులదైవంగా ఉంది. కాబట్టి ఆ కులదైవాన్ని అందరూ కూడా మరి పార్వతి అంశలో జన్మించినటువంటి వాసవి మాతని అందరూ కూడా పూజిస్తారు, మన కులాన్ని గౌరవిస్తారు. కాబట్టి ఆ గౌరవంతోనే వారు ముందుకొచ్చి స్థలాన్ని ముందుండి ఇప్పించడం జరిగింది. ఆ స్థలంలో చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యల్ని కూడా తప్పకుండా సోదరులు, అలాగే ఎమ్మెల్యే గారు, మా ఇన్ఛార్జీలు అయినటువంటి శ్రీశైలం గౌడ్ గారు, అలాగే హనుమంతన్న గారితో ఇద్దరితో కూడా మనం మాట్లాడడం జరిగింది. ఎక్కడ ఏ సమస్య ఉన్నా మీరు భయపడకండి, గుడి కట్టడం ఒకటే ధ్యేయంగా పెట్టుకోండి. ఆ స్థలంలో ఎవరు వచ్చినా మేము ఉంటాం, మీకు గుడి కట్టడం ఒకటే ధ్యేయం, ఇంకో ధ్యేయం పెట్టుకోకండి. ఆ స్థలంలో వచ్చి ఎవరైనా బెదిరించినా కూడా మనమేమి ఎవరికో దానం చేయడానికో దేనికోసమో కాదు, మన దేవాలయం కట్టుకుంటుంటే కట్టిన తర్వాత పూజలే కాకుండా అక్కడ అన్నదాన కార్యక్రమాలు చేస్తాం, సేవా కార్యక్రమాలు కూడా చేస్తాం. కాబట్టి ఒక దైవాన్ని నమ్ముకున్న మనం ఈ గుడి కట్టడంలో వెనక్కి ఏమాత్రం తగ్గొద్దు. అక్కడ ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చి మహిళ ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఆ మహిళా సమస్యని కూడా మేము పరిష్కారం చేస్తాము. కేసు పెట్టింది అని ఇందాక చెప్తే, అన్నతో చెప్తే నేను చూసుకుంటాను అక్క, మీరేమి బెంగ పెట్టుకోకండి అని అన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, ఫర్దర్లో అక్కడ గుడి కన్స్ట్రక్షన్లో ఏ చిన్న సమస్య కూడా రాకుండా మరి మీరు చూసుకుంటారనే మాకు నమ్మకం ఉంది. కలెక్టర్ గారితో మాట్లాడండి, ఆర్ఓ గారితో మాట్లాడండి, ఎంఆర్ఓ గారితో మాట్లాడండి. అవసరమైతే దయచేసి లోకల్లో ఉన్న ఏ పెద్దవాళ్ళనైనా సరే మీరు ఈ సమస్య మీద చిన్న సమస్యనే కానీ చిలికి చిలికి గాలివాన కాకుండా ఆలయ నిర్మాణం పూర్తయ్యేంత వరకు మీరు సహకరిస్తారని మేము కోరుకుంటున్నాము. ఇకపోతే మనలో మనకి ఎన్ని గొడవలన్నా ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, కానీ మనం నాలుగు గోడల మధ్యలోనే పరిష్కరించుకుందాం. ఆర్యవైశ్యులు అంటే సంస్కారానికి, కీర్తి ప్రతిష్టని పెంపొందించడంలో ముందుంటారు. మరి ఇంత మనం నిజంగా చెప్పాలంటే భయస్థులము అని పేరుంది బయట, కానీ మనం నాలుగు గోడల మధ్యలోనే చిన్న చిన్న సమస్యలు ఉన్నా పరిష్కరించుకుందాం, బయటకు పోయి రచ్చ చేసుకోవద్దు ఎవరు అని సందర్భంగా వేదిక మీద నుంచి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఎందుకంటే మనల్ని మనం ఈ విధంగా ఏదైనా చేస్తే కనుక చులకనైపోతాం, అవతలి వాళ్ళు మనల్ని గౌరవించరు. అదొక్కటి గుర్తుంచుకోండి. ఎల్లప్పుడూ దీన్ని కాపాడుకుందాం. ఎందుకంటే వ్యాపారపరమే తప్పించి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాం, ఎవరి జోలికి వెళ్ళాం. ఒక్క ఆర్యవైశ్యుడు వ్యాపారం చేస్తున్నాడంటే వాళ్ళ వెనకాల సుమారుగా ఒక 200 కుటుంబాలు, 200కు పైగా ఓటర్లు ఉంటారు. మరి ఇంత సౌమ్యంగా, ఇంత జెన్యున్గా వ్యాపారం చేస్తున్నటువంటి మనము మన కులాన్ని ఎక్కడ కూడా అవమానపరచుకోవడం కానీ, ఇబ్బంది పెట్టుకోవడం కానీ, సమస్యల్ని కోరి తెచ్చుకోవడం కానీ చెయ్యొద్దు అని దయచేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నా నేను. మరి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత మనం గత 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంతో కొట్లాడినాం. కంచాయిలయ విషయంలో ఎట్లా కొట్లాడినామో మరి కార్పొరేషన్ కావాలని కూడా అదే విధంగా కొట్లాడినాం. స్వతంత్రం వచ్చినాక మొట్టమొదటిసారి మన తెలంగాణకి మన హక్కుల్ని ప్రభుత్వ పరంగా ఎంతసేపు మనమే ట్యాక్సీలు కడతాం, మనమే ప్రభుత్వాన్ని నడుపుతాం, కానీ మొట్టమొదటిసారి ప్రభుత్వ పరంగా మనకు చిన్న హక్కు లభించే అవకాశం దొరికింది. దీన్ని మనం అందరం సద్వినియోగం చేసుకుందాం. పేద ఆర్యవైశ్యులు ఎక్కడున్నా కూడా వారికి మనం అందరం సహకరిద్దాం. మనం క్యాజువల్గా ఏ సంఘం పెట్టుకున్నా కూడా మన సంఘం నుంచే ఎన్నో స్కాలర్షిప్లు ఇస్తాం, ఎంతో మందికి చదివిస్తాం, గుళ్ళకు గోపురాలకు దాన ధర్మాలు చేస్తాం. కానీ అవి మన సొంత డబ్బు. ఇప్పుడు అధికారికంగా హక్కు పరంగా వచ్చిన వాటిని మనం అందరం సద్వినియోగం చేసుకుందాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు మన కార్పొరేషన్కి 25 కోట్లని ప్రకటించారు. ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, అలాగే ఫైనాన్స్ కమిషన్ వైస్ చైర్మన్ అయినటువంటి చిన్నారెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేవలం ఇవి 25 కోట్లే కావు, ప్రతి స్కీమ్లో ఆర్యవైశ్యులు భాగస్వాములు కావాలని మరి ముఖ్యమంత్రి గారికి అలాగే ఆర్థిక శాఖ మంత్రి గారికి కూడా విన్నవించుకున్నాం మనం. కాబట్టి మొన్న రాజీవ్ యువ వికాసం స్కీమ్ ఏదైతే తీసుకొచ్చిండ్రో దాంట్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళకు మాత్రమే అవకాశం ఇచ్చి ప్రకటించారు. ఆ తర్వాత మనం అనునిత్యం భట్టి విక్రమార్క గారితో, అలాగే పొన్నం ప్రభాకర్ గారితో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీన్ని ఈబీసీని కూడా అందులో చేర్చడం జరిగింది. నిలబడి అసెంబ్లీలో నిలబడి మీరు వెబ్సైట్లో పెడతారా లేదా అని ఖచ్చితంగా అడిగి పెట్టించి మరీ బయటికి రావడం జరిగింది. కాబట్టి 10% మన ఈబీసీ కింద కేటాయిస్తే 6,000 కోట్లలో మనకున్న శాతం మనకు తప్పకుండా జూన్ 2వ తారీఖున మరి ఇవైతే వ్యాపార పరంగా చితికిపోయినటువంటి మన కుటుంబాలు చాలా ఉన్నాయి. ఎవరికైనా ఒక 10 రూపాయలు కావాలని ఎవరికైనా అడిగితే ఎవరు కూడా వితౌట్ షూరిటీ మనకి ఎవరు ఇయ్యరు. వ్యాపారం కోసం బ్యాంకులు ఇవ్వవు రుణము, లేదా పర్సనల్గా అడిగినా ఎవరు వితౌట్ షూరిటీ ఇవ్వరు. కానీ మొట్టమొదటిసారి ఆర్యవైశ్యులకు ఇందులో భాగస్వామ్యం కల్పించింది ప్రభుత్వం కాబట్టి 50,000 నుండి 4 లక్షల వరకు సబ్సిడీని ఇస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోండి. మొన్ననే ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ చాలా అప్లికేషన్లు ఫిల్ చేసినటువంటి అప్లికేషన్లు నాకు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మరి అలాగే గాజుల రామారంలో మరి అధ్యక్షుడిగా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సోదరుడు పవన్కి మరి ఎవరైనా వచ్చి అప్లికేషన్ ఈబీసీ కింద ఇస్తే కనుక తప్పకుండా తీసుకొని, అవి మేము ఎందుకు కలెక్ట్ చేస్తున్నాము అంటే ప్రతి జిల్లా కలెక్టర్కి మన వంతు మనకి ఇవ్వాలి అని అడగడానికి అప్లికేషన్లు ఉంటే వాళ్ళు క్లియర్ కట్గా ఏ కాన్స్టిట్యున్సీ నుంచి ఎంతమంది అప్లై చేసుకున్నారని వెరిఫికేషన్ కోసం మన వంతు మన వాటా అడగడం కోసం మనం అన్ని కార్పొరేషన్కి తెప్పించుకుంటున్నాం. కాబట్టి ఎవరు ఈబీసీ కింద ఉంటారో పేద ఆర్యవైశ్యులు, ఉద్యోగం లేకనో లేకపోతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారో, వ్యాపారం చేసుకోవడానికి డబ్బులు లేకనో, వ్యాపారం ఇబ్బందులై వ్యాపారాలు తొలగించబడో చాలా కుటుంబాలు చితికిపోయినాయి. వాళ్ళకందరికీ ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం కాబట్టి మీరందరూ వినియోగించుకోండి దయచేసి. అంతేకాకుండా సన్న బియ్యం కూడా మన ప్రభుత్వం మొన్ననే ప్రకటించింది. కొత్త రేషన్ కార్డులని కూడా 10 లక్షల రేషన్ కార్డులు నిన్న ఉత్తమ్ కుమార్ గారితో చాలాసేపు మాకు మీటింగ్ అయింది. వారు కూడా చెప్పారు, మరి పాత వాళ్ళకే బియ్యం ఇస్తున్నారు, కొత్త వాళ్ళు ఆశావాహులు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి కదా అని అడిగితే 10 లక్షల రేషన్ కార్డులు కొత్త ఇస్తున్నామమ్మా అని చెప్పారు. ఆల్రెడీ ముందే చెప్పారు, నిన్న మనం కూడా అడగడం జరిగింది. 30 లక్షల మందికి అది చేరబోతోంది. కాబట్టి మన పేద ఆర్యవైశ్యులు ఎవరైనా గతంలో రేషన్ కార్డు లేకపోయి ఉంటే కూడా అప్లై చేసుకోవాల్సి వచ్చినా అది మీరు ఇంటిమేట్ చేయండి. అందులో కూడా తప్పకుండా రాని వాళ్లకు ఇప్పించే ప్రయత్నం పూర్తి స్థాయిలో చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇందిరమ్మ ఇండ్లైనా సరే, ఏ స్కీమ్ అయినా సరే కార్పొరేషన్ ద్వారా ఏది సాధ్యమవుతుందో అది తప్పకుండా ఆర్యవైశ్యులకి సహాయ సహకారాలు అందించడానికి నేను ముందుంటానని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి కార్పొరేషన్ చైర్మన్గా వైశ్యులకి ఏదో ఒకటి నేను చెయ్యాలి. మరి ప్రపంచంలోనే ఏ కులానికి లేనటువంటి దైవం వాసవి మాత మనకున్నది. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశం నాకు భగవంతుడు కల్పించినందుకు ఆ అమ్మవారి దేవాలయాల నిర్మాణం ఎక్కడ చేసినా కూడా పూర్తి స్థాయిలో సహకరించాలి. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఎవరున్నా కూడా వాళ్ళతో కాంటాక్ట్ అవుతున్నాము. ఈ జిల్లాకు సంబంధించే నిజాంపేట దేవాలయంలో ఏం జరిగిందో మనం చూసినాము.
మరి సోదరుడు ఇక్కడే ఉన్నారు, అన్నయ్య సోదరుడు. మరి నిజాంపేట దేవాలయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటే మనం మాట్లాడినాము గతంలో కూడా 10 ఏళ్ల కింద. ఇప్పుడు కూడా అక్కడ ఏదైనా దగ్గరకు వచ్చింది, అయిపోవచ్చింది కేసు కాబట్టి సోదర, అక్కడ ఏ అవసరం ఉన్నా కూడా కల్వ సుజాత దేవాలయంలో భాగస్వామురాలయ్యి ఏదైనా అధికారికంగా ఇబ్బందులు ఉంటే తప్పకుండా మాట్లాడతానని మీకు హామీ ఇస్తున్నాను. గాజుల రామారం ఇది దేవాలయంలో మా వంతు, కార్పొరేషన్ వంతు పూర్తిగా వాసవి మాత దేవాలయం కట్టడంలో సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రగతి నగర్ మహేష్ దేవాలయం కట్టడానికి ముందు వచ్చారు మీరు అందరూ. లే అల్లాడి మహేష్ అంటే వెనకాల అన్న, క్షమించాలి అన్న, మీరు అందరు ముందుకు వచ్చారు. మొన్న ఒక స్థలాన్ని చూసుకున్నారు. ఆ స్థలం కొంచెం మనం పర్మిషన్స్ అన్ని తీసుకొని ముందుకు వెళ్తే బాగుంటుందని నాతో ఎంఆర్ఓ గారు మాట్లాడారు. కాబట్టి ఈ స్థలాన్ని, ఎలాంటి ఇబ్బందులు లేని స్థలాన్ని మీరు తీసుకోండి. తప్పకుండా నేను ఎంఆర్ఓ గారితో, కలెక్టర్తో ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడాను కాబట్టి కలెక్టర్తో మళ్ళొకసారి మాట్లాడతాను. తప్పకుండా ఆ దేవాలయానికి స్థలం ఇస్తామని కూడా ఎంఆర్ఓ గారు చెప్పారు. మీకు చెప్పారు అన్న? చెప్పారు కదా, నేను మాట్లాడడం జరిగింది, ఇస్తామని చెప్పారు తప్పకుండా. ఇకపోతే షాపూర్ నగర్లో కూడా తెలిసినటువంటి విషయమే, షాపూర్ నగర్కి సంబంధించినటువంటి దేవాలయంలో కూడా మేము మాట్లాడడం జరిగింది. అక్కడ కూడా స్థలాన్ని దేవాలయం నిర్మాణానికి పూర్తిగా మేము సహకరిస్తామని తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలోనే 4 దేవాలయాలకి సహకరించే అవకాశం నాకు వాసవి మాత కలిగించినందుకు ధన్యురాలుగా భావిస్తూ ఆ అమ్మవారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి మేడ్చల్ జిల్లా సంఘం, అరే నగేష్ నీ పేరు చెప్పినా సోదరా, మర్చిపోయినా, ప్రధాన కార్యదర్శి నగేష్ గారు, అలాగే బెల్ద రమేష్ గారు కూడా మరి ఈ సంఘాలకు అవసరం ఉన్నప్పుడు మీరు సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటూ, ఎల్లవేళలా కార్పొరేషన్ నేను నాకు ఉన్నటువంటి కాల పరిమితిలో తప్పకుండా అందుబాటులో ఉంటాను, తప్పకుండా సహాయ సహకారాలను అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆర్యవైశ్యుల ఐక్యతగా ఉండండి. మహాసభ ఎన్నికల వల్ల కొంత ఇబ్బంది కలిగినటువంటి విషయం మనకు తెలుసు. అలాంటి ఇబ్బందులు త్వరలోనే మనం అందరం కూడా ఆ ఇబ్బందుల నుంచి బయటపడతామని కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గాజుల రామారం అంటేనే ప్రేమ పెంచుకోవాలని అందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి తెలియజేస్తూ, అతి త్వరలో వాసవి మాత జయంతి వరకు అమ్మవారి దేవాలయం నిర్మాణం ప్రతిష్టాత్మకంగా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.